ప్రజెంట్ ట్వెల్త్ డేట్ నాడు అంటే రేపు కుంభమేళ స్టార్ట్ అవుతుంది. కానీ ప్రజెంట్ ఇక్కడ మొత్తం వాతావరణం మొత్తం కూడా దెబ్బ ఒకటేసారి చల్లబడిపోయి వర్షం పడడం స్టార్ట్ అయింది మొత్తం. మహాకుంభమేళా అసలు దిసలు ఇప్పుడు నడుస్తుంది. ఇంకా రేపు ఇంకెలా ఉంటుందో తెలుస్తలేదు అసలు మాకు, అదే అర్థమవుతలేదు. త్రివేణి సంగం నుంచి వెళ్ళి వస్తున్నారు ప్రజెంట్. పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు. Welcome back to I'm Nithin channel. మనం ప్రజెంట్ మళ్ళీ ఈ రోజు ట్వెల్త్ రోజు మహాకుంభమేళలోకి మళ్ళీ రావడం జరిగింది. అసలు ఇక్కడ ఎట్లా పరిస్థితి ఉందని, మాకు ఎట్లా ఎట్లా ఏ అనుభవాలైనా ఎదురైనా అనే టోటల్ ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంది అసలు పరిస్థితి, మన కొత్తగా ఎవరైనా స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల I mean ముందాలనే వాళ్ళు ముందాలనే కేర్ తీసుకొని వస్తారు కాబట్టి దానికోసమని వీడియో చేస్తున్నా. ఓకే, వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి, పక్క రిప్లై ఇస్తా. Thank you. ఈరోజు మార్నింగే మేము ఇక్కడ రూమ్ తీసుకొని రూమ్లో నుంచి మార్నింగే అసలు ఈరోజు ఎలా ఉంది త్రివేణి సంగమంలో అది తెలుసుకొని మీకు అప్డేట్ ఇద్దామని అయితే వెళ్తున్నాం. ఇప్పటికీ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది, నైన్ థర్టీ టెన్ అవుతుంది. కానీ ఇంకా ఫాగ్ అయితే అలానే ఉంది. ఇక్కడ నుంచి అయితే మనకు ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది రైల్వే స్టేషన్ నుంచి చాలా అంటే చాలా దగ్గర, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే మా రూమ్ తీసుకున్నాం. అక్కడనైతే చాలా వరకు ఎక్కువ రేట్లో ఉండే, అందుకోసమనే లోకల్ని అయితే తీసుకున్నాం.
ఇరుకుడమైనటువంటి
మనం ప్రజెంట్ ఒకవైపు ఉన్నటువంటి నా మన నది కాడికి అయితే రావడం జరిగింది. మిట్ట మధ్యాహ్నం exactly time one hour one thirty అవుతుంది ఇప్పుడు present one thirty time. Boatings ఉన్నాయన్న. నువ్వు ఇక్కడ బ్రిడ్జు, బ్రిడ్జి నుంచి ఇలా ఆహా అటువైపు ఏముందో కూడా కనిపిస్తలేదు, చాలా దారుణంగా ఉంది. లో ప్రజెంట్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఓ చూడండి, వర్షం కొట్టడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లా అక్కడ ఇక్కడ మొత్తం బోటింగ్ ఏరియా, ఇది తిరిగి తిరిగి రావాలా. ఇక్కడ ఒక తీగల వంతెన ఉంటుంది, ఆ తీగల వంతెన నుంచి రావాలా.
ఒకవేళ మీకు కూడా బోటింగ్ ఇంట్రెస్ట్ ఉంటే పక్కా వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ చాలా అంటే చాలా ఛార్జెస్ చేస్తుర్రు. ఒకవేళ తక్కువ బడ్జెట్లో వస్తే fifty or one fifty or two hundred rupees వరకు వస్తే వెళ్ళండి.
పడుతుంది మహాకుంభలో పరిస్థితి
మాకు హెవీ చెప్పారు, అందుకోసమని త్రివేణి సంగమానికి return వెళ్ళాము.
వచ్చేసినట్లుంది. అన్ని డోర్లు అంటే I mean అన్ని క్లోజ్ చేసి. అయితే మనం ప్రజెంట్ ట్వెల్త్ డేట్ నాడు అంటే రేపు కుంభమేళ స్టార్ట్ అవుతుంది. కానీ ప్రజెంట్ ఇక్కడ మొత్తం వాతావరణం మొత్తం కూడా దెబ్బ ఒకటేసారి చల్లబడిపోయి వర్షం పడడం స్టార్ట్ అయింది మొత్తం. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్ళిన కొద్దీ మొత్తం బురద బురద అవుతుంది. ప్రజెంట్ ఇట్లాంటి హైవే రోడ్స్ మీదనే వస్తే బెస్ట్ మనకు. అలాగే కొన్ని కొన్ని చోట్లలో అయితే మనకు స్ట్రీట్ ఫుడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్ట్రీట్ ఫుడ్లలో మనము తిని వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ. అదనే ఇక్కడ మనం చూసి యూజ్ చేసుకోవచ్చు. ఏటీఎమ్స్, ఎస్బీఐ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. వాళ్ళ హ్యాండ్ క్యాష్ లేకపోతే ఇంకా రెడీ అవుతున్నాయి. మనకు ఇంకొక మన టూ త్రీ డేస్లో టోటల్ కంప్లీట్ అయిపోతుంది. అన్ని ఫెసిలిటీస్ ఇక్కడనే దొరికే అవకాశం ఉంది. ఓకే, పరోటాసు అన్నీ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా బాగా, అంటే I mean అన్నీ అసే అన్నీ అరేంజ్ చేసిర్రు. ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్, ఇక్కడ గప్చుప్స్, ఇక అందరూ ఇక్కడ త్రివే మన ప్రయాగరాజ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా మొత్తం టోటల్ ఇదే బిజినెస్లో దిగినట్టున్నారు, సీజన్ టైం కాబట్టి. అందుకోసం టోటల్ అందరికి అందరూ ఇటే దిగినరు. ఓ చూడండి,
మేము అక్కడ కాసేపు స్టే చేసామో ఏమో కానీ చాలా మంది వస్తూ వెళ్తూ ఉన్నారు. చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ప్రజెంట్ ట్వెల్త్ రోజు మాత్రమే ఇంత పబ్లిక్ అయితే కనిపిస్తున్నారు. ఇంకా థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఈ మూడు రోజులు ఇంకెంత ఉండొచ్చో తెలుస్తలేదు. రేపు
సంఘంకి వెళ్ళే ముందే మనకు చాలా అంటే చాలా పబ్లిక్ అయితే కనిపిస్తున్నారు. చూడొచ్చు ఎంతమంది ఉన్నారు. అబ్బా, నిన్న ఇంత అన్నం లేరు, ఇదే రూట్లో వెళ్ళినాం కానీ ఇంత అన్నం క్రౌడ్ లేరు, ఇంతగానం మంది చూడలే. హరే కృష్ణ హరే కృష్ణ. ఇక మీదకి ఎక్కిపోతుండు కట్టె పట్టుకొని. వారే వా, ఎంతమంది వచ్చిర్రో చూడుర్రు భయ్యా. ఇది అసలు సిసలు మహాకుంభమేళ వాతావరణం. మహాకుంభమేళ అసలు సిసలు ఇప్పుడు నడుస్తుంది. ఇంకా రేపు ఇంకెలా ఉంటుందో తెలుస్తలేదు అసలు మాకు, అదే అర్థమైతలేదు. ఈ రోజే ఇంత క్రౌడ్ ఉంటే రేపు ఎలా ఉంటుందో ఏమో. థర్టీన్త్ రోజు స్టార్టింగ్ కదా, ఆ రోజు ఎలా ఉంటుందో ఏమో అని మాకు అటు ఇటు అనిపిస్తుంది. చూద్దాం. ఇక్కడికి వచ్చి అయితే కొంచెం టెంపుల్ అయితే చాలా బాగుంది. అది మూసేసి ఉండే, పోదాం అనుకున్నాం కానీ మూసేసి ఉంది. కాదండి, మనకు ఇక్కడ ఒకటి I mean సాగర సంగమం అనుకుంటే ఏర్పాటు చేసారు, అంటే లోపల పోయి చూసేందుకు. ఓ ఇక్కడ ఉన్నది కానీ అది ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తుర్రు. ఇక ఎందుకు ఇప్పుడు ప్రజెంట్ టైం లేదు, ఎందుకంటే వర్షం పడుతుంది. ఇంకోవైపు మనకు ఏ నహే భాయ్ అందరూ అడుగుతూనే ఉంటారు. ఫుడ్ ఐటమ్స్ ఈడ కూడా దొరుకుతాయి కానీ కాళ్ళు మొత్తం జారుతున్నాయి భయ్యా. చాలా అంటే చాలా డేంజర్ పొజిషన్ ఉంది ఈడ. ఎట్లయితే తెలుస్తలేదు, జారుతుంది, ఎక్కడ అడ్డం పడుతున్నా అనిపిస్తుంది. ఫస్ట్ థింగ్ చూద్దాం. అవో మనోడు జారి పడ్డాడున్నాడు టయానికి. ఓడోడు ఏంది ప్రకృతి చూపెడుతుంది అంటారు కదా, అట్లా చూపెడుతుంది. ఎట్లనో తిరిగి అవుతుంది, చూద్దాం. టైం దొరకకపోవచ్చు వీడియోస్ అప్లోడ్ చేసేందుకు, అది నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే టైం దొరకవచ్చు దొరకకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ డైలీ డైలీ రెస్ట్ లేకుండా వచ్చి తిరగాలి కదా, మీ చూపించాలి అక్కడ ఉన్నటువంటి ఏం పరిస్థితులు ఏంది కదా అనేది. టైం లేకుండా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క వీడియో, అంటే ఒకవేళ ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు వర్షం పడ్డది, ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలి, అది అందుకోసమని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. ఫస్టే డే బై డే అప్లై చేద్దాం అనుకుంటే అది కుదరట్లేదు. ఆ ఏ విధంగా కలిసి వస్తే ఆ విధంగా కలుద్దాం. సరే, కలిసే చోటు వచ్చేసి ఇదే. ఓ మనకు యమునా నది ఓ ఇక్కడ నుంచి వస్తుంది. ఓ గంగా నది మనకి ఇగో ఇటు నుంచి వస్తుంది. గంగా నది ఒక నుంచి ఫ్లో ఇటు, మన సరస్వతి కిందికి వెళ్ళి వస్తుంది. I mean అది కనిపించదు అంటారు కానీ త్రిముఖ మూడు మూడు కలిసేటువంటిది ఇదే. అటు నుంచి అటు కింది కింది బాయ దాకా వెళ్తున్నాయి వాటర్. ఇది పరిస్థితి. ఎప్పటికప్పుడు
నైట్ వరకు ఇక్కడనే త్రివేణిలో ఉన్నాం. కాసేపు ఉన్న తర్వాత మేము బ్యాక్ టు రూమ్కి వెళ్ళబోతుండగా చాలామంది సాధువుల యొక్క మరియు బాబాలను అయితే ఇక్కడ నుంచి అయితే ఎదుర్కొంటున్నారు. ఇవే ప్రతి ఒక్కటి వారి వారి కల్చర్స్లో వారి వారి పద్ధతుల్లోనైతే ఎదుర్కోవడం జరిగింది. ఆ వాటి క్లిప్సే ఇవి.
గాయస్, ఈ రోజుతోనైతే మన డే ట్వెల్వ్ రోజు, అంటే రేపు మళ్ళీ థర్టీన్త్ రోజు ఎలా ఉన్నదో అప్డేట్ ఇస్తాను. ఫాలో కొట్టండి. అసలు రేపు ఎలా ఉంటుందో ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తలేము మేము. ఇంకా టోటలీ ఫాగ్ అయితే ఇంకా అస్సలు పోలేదు. చాలా అంటే చాలా మంచి ఉంది, అసలు ఏం కనిపిస్తలేదు. ఇంకొంచెం అడిగి తిరిగినా కూడా అసలు ఏం కనిపించకుండా ఉన్నది. టోటల్ క్రౌడ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అప్ స్టార్ట్ అయినరు చాలా మంది. ఇంకా ఇవన్నీ అరేంజ్మెంట్స్ అయితే లైట్స్ అరేంజ్మెంట్స్ అనేది కంప్లీట్ అయిపోతున్నాయి. Thank you very much.